Guppedantha Manasu fame Rishi sir alias Mukesh Gowda గారికి సంబంధించి నిన్న తన ఫ్రెండ్స్తో ఉన్న చాలా ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే నిన్న అకేషన్ ఏంటి, ఎందుకు ఫ్రెండ్స్ అందరితో ఈ ఫొటోస్ దిగడం జరిగింది అని చాలామంది అందులో ఉన్న వాళ్ళు ఎవరు అంటూ కూడా క్వశ్చన్స్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళందరూ కూడా రిషి సార్ ఫ్రెండ్సే. అయితే రిషి సార్ మైసూర్లో ఉన్న ఒక ఫంక్షన్కి అటెండ్ అవ్వడం జరిగింది. ఆ ఫంక్షన్లో భాగంగానే తన ఫ్రెండ్స్ అందరితో కూడా ఫొటోస్ దిగడంతో పాటు ఇంకా అక్కడ ఉన్న అనేక మంది ఫ్యాన్స్ కూడా రిషి సార్ చూస్తూ రిషి సార్తో చాలామంది ఫొటోస్ అనేవి దిగడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో అంతా కూడా ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అనేక మంది ఫ్యాన్స్ ఒకరి తర్వాత ఒకరు రిషి సార్తో ఫొటోస్ తీసుకుంటున్న వీడియో చాలా హల్చల్ చేస్తుంది. ఆ ఫంక్షన్లో రిషి సార్ సందడి చేసిన సంగతులన్నీ కూడా ఆ వీడియోలో మనకు కనబడుతూనే ఉన్నాయి. అక్కడే మైసూర్లో తన ఫ్రెండ్స్తో అందరితో పాటు ఆ ఫంక్షన్కి వెళ్ళి అక్కడే తన ఫొటోస్ కూడా దిగడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ అన్నింటినీ కూడా నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.